జరుగుతున్న విధ్వంసాలు కంటి ముందు కనపడుతున్నాయి. జరగవలసిన విధి విధానాలు కనుమరుగైపోతున్నాయి. ఇదేమి పాలన అని ప్రజలు హాహాకారాలు పెడుతున్నారు. మరి యావత్ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి శంఖారావం పూరిద్దామా? మన తెనాలి నియోజకవర్గ ప్రజలను వెన్నుతట్టి మేమున్నామని తెలుగుదేశం జనసేన శ్రేణులు కలిసి భరోసా ఇస్తున్నాయి. బాధపడకు మిత్రమా, మా మిత్ర శ్రేణులు ఇచ్చే భరోసాతో భవిష్యత్తునే మార్చుకో. రూపినేని క్రాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్కు అండగా ఉండేందుకే జనసేన పార్టీలో చేరుతున్నట్లు బింగుమల్ల పృథ్వీ పేర్కొన్నారు. బోస్ రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో నాదెండ్ల మనోహర్ సమక్షంలో పృథ్వీ మిత్ర బృందం జనసేన పార్టీలో చేరారు. నాదెండ్ల మనోహర్కు ప్రత్యేకంగా తయారు చేయించిన యాపిల్స్ గజమాలతో సత్కరించారు. ఆ తర్వాత పార్టీలో చేరిన వారిని పార్టీ కండువాలు కప్పి మనోహర్ వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ అనేక మంది యువకులు వాసవి యూత్ నుండి పార్టీలో చేరటం తనకెంతో ఆనందంగా ఉందన్నారు. వాసవి యూత్ ద్వారా వారు చేస్తున్న కార్యక్రమాలను ప్రశంసించారు. జనసేన పార్టీ, వాసవి యూత్ మనం అందరం కలిసి పనిచేద్దాం, పేదవారికి సహాయంగా నిలబడదామన్నారు మనోహర్. ఈ కార్యక్రమంలో పాల్గొని పార్టీలో చేరిన వారందరికీ తన అభినందనలు తెలియజేశారు మనోహర్. వారందరితో కలిసి విడివిడిగా ఫోటోలు దిగారు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంటిస్తూ ఉన్నది జనసేన జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంటిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంటిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెనాలి పట్టణంలో అనేక మంది యువత మన వాసవి యూత్ విభాగం నుంచి పృథ్వీ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో చేరడం ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం. సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా వాసవి అమ్మవారి పేరున జరిగే ఈ కార్యక్రమాలు చాలా అందరినీ ఆదర్శవంతంగా సమాజానికి ఉపయోగపడే విధంగా పెద్దలందరూ కూడా తరతరాల నుంచి కష్టపడి మన ప్రాంతాల్లో చక్కటి విభాగాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళ వంతు వాళ్ళ సహకారం అందిస్తూనే ఉంటారు. అనేక పేదవారిని అనేక కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు తెనాలి పట్టణంలో కానివ్వండి, ఇతర ప్రాంతాల్లో కానీ, రాష్ట్రంలో ఎప్పుడు కూడా వెనకాడకుండా ఒక మంచి సేవాభావం అనేది యువతలు కూడా ఆ విధంగా తీసుకురావడం మనం అందరం కూడా అదృష్టంగా భావించాలి. జనసేన పార్టీ కూడా అదే విధంగా మా జన సైనికులు, వీర మహిళలు ఎంత కష్టమైనా సరే, ఎంత ఆపదలో ఉన్నా సరే, కోవిడ్ అప్పుడు కూడా ఆ రోజున జరుగుతున్న ఆ భయంకరమైన పరిస్థితులను కూడా అధిగమించి ఇంటింటికి వెళ్ళి కుటుంబాలను ఆదుకోవడం అనేది ఒక గొప్ప సాంప్రదాయం ఏర్పాటు చేశారు. పరస్పరంగా మనందరం కలిసి పనిచేసుకుందాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం, అనేక మంది పేదవారికి మన అండగా నిలబడదాం, సమాజంలో అభివృద్ధి అనేది ఏంటనేది మనం చేసి చూపిద్దాం. మన నియోజకవర్గంలో అద్భుతంగా కలిసిమెలిసి ఈ విధంగా మన కార్యక్రమాలు చేసుకుంటే రాబోయే రోజుల్లో అద్భుతంగా మనం చక్కటి పరిపాలన అందించవచ్చు అనే నమ్మకంతో ఈరోజు సోదరులందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను పృథ్వీని, వాళ్ళ మిత్రబంధాలందరినీ కూడా మనస్ఫూర్తిగా జనసేన పార్టీలో ఆహ్వానిస్తూ చక్కటి భవిష్యత్తు భావితరాలకు ఉపయోగపడే విధంగా వర్తమాన రాజకీయాలు జనసేన పార్టీ, అదేవిధంగా ఎంతో అనుభవం కలిగిన పెద్దలు శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలు కలుస్తున్న సందర్భంలో తప్పకుండా ఒక మంచి భవిష్యత్తు ఉండేటట్టు మన ప్రాంతానికి మనందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
రాబోయే ఎలక్షన్లో గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నటువంటి మా నాయకులు మనోహర్ గారికి అండగా నిలబడుతూ ఈరోజు మెడికల్ అసోసియేషన్ మాజీ సర్ప మాజీ ప్రెసిడెంట్ గారి వాళ్ళ అబ్బాయి, అలాగే వారి మిత్రబృందం అంతా కూడా వాసవి సేవాదల్ తెనాలి పట్టణ కార్యదర్శి వాళ్ళందరూ కూడా ఈరోజు జనసేన పార్టీలో మనోహర్ గారి సమక్షంలో చేరడం జరుగుతుంది. రాబోయే కాలంలో ప్రజలందరికీ అండగా నిలబడుతూ ప్రతి ఒక్క వర్గానికి ఈ ప్రభుత్వ ఫలాల్ని, అభివృద్ధి ఫలాల్ని అందించే దిశగా ముందడుగేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జనసేన పార్టీ వైపు చూడటం.
తెనాలి పట్టణంలో మన లెజెండరీ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఈరోజు పార్టీలో రావడం జరిగింది. తెనాలి పట్టణంలో నేను జనసేన పార్టీలోకి వెళ్తున్నాను అని ఒక రెండు రోజుల నుంచి కూడా చాలామందికి మా ఆర్య సంఘ నాయకులకు కానివ్వండి, మా మా ఫీల్డ్ మెడికల్ ఫీల్డ్ సంబంధించిన నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నన్ను అవహే అవహేళన చేశారు చాలా రకాలుగా. రాత్రి నుంచి పొద్దున్న దాకా కనీసం నలభై మంది ఫోన్లు చేసి ఎందుకు వెళ్ళటం ఎందుకు వెళ్ళటం అని అన్నారు. నేను ఒకటే మాట చెప్పాను, జనసేన పార్టీ స్థాపించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు జస్ట్ సింగిల్గా ఉన్నారు. మనోహర్ గారు జాయిన్ అయిన తర్వాత పార్టీ విధి విధానాలు కానీ ఏదైనా సరే ఒక మాకు కొత్తగా వచ్చిన ఒక పార్టీ మన మన అధ్యక్షులు పవన్ గారు వచ్చినప్పుడు మనోహర్ గారు జాయిన్ అయినప్పుడు ఆ ఉత్సాహం, ఆ ఊపు చాలా విధంగా చాలా వెరైటీగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు తెనాలి పట్టణంలో జనసేన పార్టీ నిలబడిన జనసేన పార్టీ రేపు రేపు రూలింగ్లో మనోహర్ గారు గెలిచి ముప్పై వేల నుంచి యాభై వేల మెజార్టీ వచ్చేలాగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారని, మరి ఎవరైతే అన్నారో అలాంటి వాళ్ళు కూడా మళ్ళా మన పార్టీలోకి వచ్చేటట్టుగా చూసి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తారని సార్ తరపున, మరియు ఈ రోజు నుంచి ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా మనోహర్ గారు చుట్టూతోనే ఉండి కనీసం ముప్పై వేల మెజార్టీ తెచ్చేదాకా నిద్రపోకుండా చేస్తాననేది గట్టిగా చెప్తు చెప్తున్నా చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి జనసేన పార్టీకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా నా తరపున మరి మరి కోరుకుంటున్నాను.